చేయాల్సిందిగా కోరుతూ, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిన మహిళ మన ఐలమ్మ గారి యొక్క
మారింది.
ఆధిపత్య వర్గాల పెత్తందారీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడి దొరలను గడీల నుంచి ఉరికించి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి అన్నారు. నేడు వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం నర్వ మండల కేంద్రంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వీరవనిత చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన సాయుధ పోరాటంలో పాల్గొన్న వారిలో అగ్రగణ్యులు చాకలి ఐలమ్మ గారని గుర్తు చేశారు. తెలంగాణ తెగువను ప్రపంచానికి చాటి చెప్పి మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చిన వీరవనిత చాకలి ఐలమ్మ అణిచివేతకు గురైన బలహీన వర్గాల తిరుగుబాటు తత్వానికి, తెలంగాణ మహిళా శక్తికి, బహుజనుల ధీరత్వానికి ప్రతీక చిట్యాల చాకలి ఐలమ్మ అని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, రజక సంఘం సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీరత్వాన్ని ప్రదర్శించి ఎంతో మందికి ఆదర్శమైన సందర్భంగా ఆమె జయంతి 129 ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగేటందుకు అందరూ సహకరించగలరని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. మిగతా విచ్చేసిన వివిధ ప్రజాప్రతినిధులందరూ ఒక్కొక్కరు పూలమాల అలంకరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఏంటంటే ఆ రోజు కంటే ఈ రోజు వరకు కూడా ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానంలో కొంతమంది ఉంటే, స్వతంత్రం రాకన్నా ముందు నిజాం పరిపాలనలో విసునూరు దొర ఆయన ఆకృత్యాలు అంతా ఇంత కాదు. అటువంటి పరిస్థితుల్లో తన మాటని, తన కొడవలిని, తన రోకలి బండని ఆయుధంగా చేసుకొని తన పదునైన మాటల తూటాలతో వెనుకబడిన వర్గాలందరికీ కూడా చాలా మంది చాకలైలమ్మ చాకలైలమ్మ అంటారు కాదు, స్ఫూర్తితో పొందే ప్రతి ఒక్కరికి కూడా చాకలి ఐలమ్మ ఆదర్శం అన్నమాట. ఆ చాకలైలమ్మ ఆకులాడికే కాదు, వెట్టి చాకిరి విముక్తి కోసం, బానిస బతుకుల విముక్తి కోసం, బాంచన్ని కాలుముక్త దొర అని కాళ్ళ కాడ కూర్చున్నటువంటి ప్రజానికానికంతా గోల్కొండ కోట కింద నీ గోరు కడతాం కొడుకు అనేటువంటి మాటను చూపించిన వ్యక్తి చాకలి ఐలమ్మ. ఆ రోజు నిజాం పరిపాలనలో ఇసునూరు దొరల ఆకృత్యాలతో ఎదిరించినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి చాకలి ఐలమ్మ. మొన్న మనం సెప్టెంబర్ 17 రోజు చేసుకున్నాం నిజాం నిరంకుశ పరిపాలన. స్వతంత్రం వచ్చిన మన భారతదేశానికి 13 నెలల తర్వాత అందరూ 1947 15 ఆగస్టు స్వతంత్రం వస్తే మనకు 1948 సెప్టెంబర్ 17కు నిజాం నిరంకుశ పరిపాలన నుంచి విముక్తి పొందిన మన తెలంగాణ ఆ మధ్యకాలంలో పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ, కొమరం భీం గోండు ఎంతో మంది పెద్ద పెద్దోళ్ళ జీవితాలు త్యాగాలు చేసి వాళ్ళ చావుని పణంగా పెట్టి వాళ్ళు మనం చూపించిన బాటని ఎందుకు మర్చిపోతా ఉన్నాం ఒక్కసారి ఆలోచన చేయాలి.